ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీరు కోరుకున్నంత డబ్బు రావడానికి ఈ నెంబర్ని మీ ఎడమ చేతిపైన రాసుకోండి. మీరు వింటున్నది నిజమే. మీకు ఎంత డబ్బు కావాలి అనుకుంటున్నారో అంత డబ్బు మీకు అనుకున్న టైంకి మీకు లభిస్తుంది. మీరు ఏదైనా వస్తువులు కానీ, అంటే ఆస్తులు కానీ కొనుక్కోవాలనుకుంటున్నారు, లేదా బంగారము, కారు, వాహనాలు ఇలాంటివి కావాలి అని మీరు అనుకుంటున్నారు, కొందాం అనుకుంటున్నారు. వాటికి సరిపడా ధనం, అంటే మీ దగ్గర కొంత ధనం ఉంది కానీ ఇంక కొంచెం ధనం కావాలి. అలా మీ దగ్గర అందుబాటులో లేనప్పుడు, అలా మీకు ఎప్పుడు జరుగుతూ ఉన్నప్పుడు, సరిపడా ధనం మీకు అందుబాటులో లేకుండా ఉండటం జరుగుతున్నప్పుడు మీరు ఈ ఉపాయాన్ని ప్రయత్నించేయండి. అలాగే మీరు అనుకున్న టైంకి డబ్బు కూడా ఏదో ఒక రూపంలో మీకు కావాల్సిన ధనం సమకూరుతుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే మీరు ఏ పని చేద్దామనుకున్నా, అంటే బిజినెస్ కావచ్చు, ఏదన్నా పని మొదలు పెడదాము, ఆ సమయానికి అవసరమైన డబ్బులు మీకు ఈ నెంబర్ రాసుకోవడం వల్ల సమకూరుతాయి. అలాగే ఇది ఒక రకంగా చెప్పాలంటే మీ అవసరాలకి తగినంత డబ్బు అనుకున్న టయానికి లభించడానికి ఈ నెంబర్ రాసుకోండి. అంటే మీకు ఏ సమయానికి డబ్బు కావాలి అనుకుంటున్నారు, డబ్బు రావడం లేదు, ఆ డబ్బు రావడానికి ఈ నెంబర్ మీకు సహాయం చేస్తుంది. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. ఆడవారు నెలస సమయంలో కూడా చేయవచ్చు. మీరు ఈ నెంబర్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. అలాగే మీరు ఈ నెంబర్ రాసుకున్నప్పుడు నాకు తప్పకుండా డబ్బు వస్తుంది అని పాజిటివ్ ఆలోచనతో రాసుకోండి. అంటే మీలో పాజిటివ్గా ఆలోచించకపోతే డబ్బు రాదు. అలాగే మీరు కోరుకున్నంత డబ్బు మీకు మీ మనసులో నాకు అవసరానికి ఇంత డబ్బు అవసరం, ఆ డబ్బు మీరు అనుకున్న టైంకి లభిస్తుంది. ఇది మీ ఆలోచన మీదే ఆధారపడి ఉంది. ఎవరికైతే వస్తుందా రాదా అనే అనుమానం ఉన్నవారు పొరపాటు ప్రయత్నం చేయమాకండి, పొరపాటును కూడా రాదు. అనుమానం లేకుండా పాజిటివ్గా నాకు వస్తుంది అని ఆలోచనతో చేసేవారికి మాత్రమే ఈ ఉపాయాలు పనిచేస్తాయి.
అలా కాకుండా వస్తుందా రాదా, వస్తుందా రాదా అనుకునే వారికి పొరపాటును కూడా ఫలితాన్ని ఇవ్వవు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి మనలో ఉన్న ప్రేరణాశక్తికి తోడైనప్పుడు ఖచ్చితంగా మనకు మన చుట్టూ ఉన్న వాతావరణం మనకు సహాయం చేస్తుంది. ఇది మనం గమనించాలి. మనం ఈ నెంబర్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. ఎలా రాసుకోవాలో చెప్తాను. ఏ కలర్ పెన్ కావాలో కూడా చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ఈ నెంబర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఎడం చేతి పైన గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. అంటే దీంట్లో రెండు విధానాలు ఉన్నాయి. మీకు రెండు విధానాలు చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, అందుకే చెప్తున్నాను. ముందుగా మీరు స్నానం చేసిన తర్వాత మీ ఎడం చేతి పైన గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. ఎడం చేయి అంటే మీ భుజం దగ్గర నుంచి, అంటే మీ ఎడమ చేతి భుజం దగ్గర నుంచి కింద భాగం వరకు రాసుకోవచ్చు. అంటే ఇక్కడే రాసుకోవాలి రూల్ ఏం లేదు, పైన కనిపించకుండా కూడా రాసుకోవచ్చు. మీరు ఎంత డబ్బు కావాలనుకుంటున్నారో అంత డబ్బుని మీరు ముందు పైన రాయాలి. నేను చూపిస్తాను. ఉదాహరణకి నాకు ఒక 5 లక్షలు కావాలి. నాకు ఒక 5 లక్షలు కావాలి. నాకు 5 లక్షలు కావాలని నేను పైన చేతి పైన ఇక్కడ పైన ముందు 5 లక్షలు రాసుకున్నాను. 10,000 కావచ్చు, 5,000 కావచ్చు, 20,000 కావచ్చు, ఎంతైనా సరే ఎంత కావాలనుకుంటే అంత. అది రాసుకున్న తర్వాత కింద నెంబర్ రాయాలి. నెంబర్ వచ్చేసి 199621147. మళ్ళీ నెంబర్ చెప్తాను, 199622147. ఈ నెంబర్ని కింద రాసుకోవాలి. పైన అమౌంట్ రాసుకోవాలి, కింద నెంబర్ రాసుకోవాలి. ఇది మీరు గ్రీన్ కలర్ పెన్తో రాయాలి. ఇది ఎగ్జాంపుల్ మీకు చెప్తుంది ఏంటంటే, ఇది ఎగ్జాంపుల్. ఇలా రాసుకోవాలి, చేతి మీద రాసుకోవాలి. ఈ నెంబర్ని మీ ఎడమవైపు భుజం దగ్గర నుండి మణికట్టు వరకు ఏ భాగంలో రాసుకోవచ్చు. మీరు రాసుకునే నెంబర్ని బయటికి కనిపించాల్సిన అవసరం కూడా లేదు. మీకు డబ్బు లభించే వరకు ప్రతిరోజు రాసుకోండి. మీకు ఈ నెంబర్ని చేతి మీద రాసుకోవడం ఇష్టం లేదు, దానికి ఇంకొక పద్ధతి ఉంది, అది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఇదే నెంబర్ని మీరు ఒక వాటర్ బాటిల్ తీసుకోండి, దాని నిండా నీళ్ళు పట్టండి, అంటే మంచినీళ్ళు తాగే నీళ్ళు పట్టుకోండి. ఒక పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని దానిపైన మీకు కావాల్సిన అమౌంట్, దాని కింద నెంబర్ రాయండి. తర్వాత బాటిల్లో ఉన్న నీటిని మీరు రోజు మొత్తం మీద కొంచెం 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 తాగుతూ ఉండండి. మీరు నీళ్లు తాగే ప్రతిసారి మీరు కోరుకున్న డబ్బు మీకు వస్తుంది అనుకుని నీళ్లు తాగండి. నీళ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టుకోవచ్చు. అలాగే మీరు పడుకునే ముందు, మీరు మామూలుగా సాయంత్రం పూట పడుకోవడానికి వెళ్తారు కదా, ఆ సమయం ముందు కూడా ఈ విధంగా చేయవచ్చు. అంటే డే టైంలో మాకు అలా అవకాశం లేదనుకునేవారు రాత్రి పడుకునే ముందు కూడా బాటిల్లో వాటర్ స్టిక్కర్ అంటించి డబ్బులు పైన రాసి కింద నెంబర్ రాసుకొని తర్వాత దాని స్టిక్కర్ని బాటిల్ కంటించి ఆ బాటిల్లో నీరు తాగుతూ నాకు డబ్బులు వస్తాయి అనుకుంటూ తాగిన రాత్రి పడుకునే ముందు కూడా చేయవచ్చు. మీరు బయటికి వెళ్తారు, ఆఫీస్కి వెళ్తారు, షాప్కి వెళ్తారు, మీరు అక్కడ బాటిల్లో వాటర్ పట్టుకుంటారు. మీరు ఏదైతే బాటిల్ ఉందో ఆ బాటిల్లో స్టిక్కర్ అంటించిన బాటిల్ మీతో పాటు తీసుకువెళ్ళవచ్చు. ప్రతిరోజు ఒకే బాటిల్ని వాడండి. ఒకవేళ బాటిల్ పైన మీరు అంటించిన స్టిక్కర్ లేదా పేపర్ ఊడిపోయిందనుకోండి, మళ్ళీ కొత్త పేపర్ని అంటించండి. తర్వాత దానిపైన మళ్ళీ సేమ్ ఏదైతే అమౌంట్ కావాలనుకుంటున్నారో ఆ అమౌంట్ రాయండి. మీరు కోరుకున్నంత డబ్బు వచ్చే వరకు మీరు ప్రతిరోజు ఈ ఉపాయం చేయవచ్చు. దీనిలో మీరు గమనించాల్సింది ఏంటంటే, మీరు చేతి మీద రాసుకోవచ్చు, బాటిల్ పైన రాయవచ్చు. ప్రాకృతికమైన శక్తి మనకి సహాయం చేస్తుంది అని నమ్మిన వారికి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. వస్తుందా రాదా, వస్తుందా రాదా సందిగ్ధంగా ఉన్నవాడికి జీవితం మొత్తం సందిగ్ధంగానే ఉంటుంది, వాడికి ఎప్పుడూ ఏది రాదు. అలాగే ఈ నెంబర్లో ఉన్న శక్తి, అందులో గ్రీన్ పెన్, మనం వాడుతున్న గ్రీన్ పెన్నే వాడాలి. మీరు ఏదైతే బాటిల్ మీద రాస్తున్నారో పేపర్ మీద కూడా అది కూడా గ్రీన్ పెన్నే వాడాలి. మీరు గుర్తుంచుకోండి, ప్రాకృతికమైన శక్తి సహాయం చేస్తే ఆ వ్యక్తికి ఈజీగా ఏదైనా సాధ్యమవుతుంది. మనం రెండోది ఏంటంటే, మన మీద మనకు నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం. మనకు ప్రపంచంలో ఉన్న ప్రతి పదార్థం కూడా మనకు అనుసంధానమై ఉంటుంది, అంటే మనకు లింక్ ఉంటుంది. మనం ఎప్పుడైతే దాన్ని సింక్ చేసుకుంటామో, అంటే మనకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తామో, దానికి అనుకూలంగా మనం సింక్ అవుతాం ఆటోమేటిక్గా. అప్పుడు మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇది ఈ నెంబర్ వచ్చేసి ధనానికి సంబంధించి కాబట్టి మీరు కోరుకున్నంత డబ్బు రావడానికి ఈ నెంబర్ని మీకు ఉపయోగపడుతుంది. అంటే మీరు రాసుకోవడం, ఇలా చేయడం వల్ల ఉపయోగపడుతుంది. ప్రయత్నపూర్వకంగా నమ్మి విశ్వసించి చేయండి. నెంబర్లో ఆ శక్తి దాగి ఉంది. విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.